Hi friends, welcome back to my channel Grahathi's kitchen. ఇవాళ నేను నాటు మొక్కజొన్న గింజలతో మసాలా వడల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. ఈ వడలు చాలా బాగుంటాయి. మీరు కూడా తప్పకుండా ఒకసారి మొక్కజొన్న వడల్ని ట్రై చేయండి. ముందుగా నేను ఒక మొక్కజొన్న తీసుకుని దానిపైన తొక్క తీసేసి గింజలన్నీ తీసి పక్కకు పెట్టుకున్నా. ఇలా తీసుకునే మొక్కజొన్నని పక్కకు పెట్టుకోవాలి కడిగేసి ఒకసారి. అలాగే మనం పచ్చిశనగపప్పు ఒక కప్పు మొక్కజొన్న గింజలు అయితే హాఫ్ కప్పు పచ్చిశనగపప్పుని నానబెట్టుకోవాలి. ఒక రెండు గంటల ముందు నానబెట్టుకొని ఇలా పక్కకు పెట్టుకోవాలి. ఇలా రెండు రెడీ చేసుకున్నామంటే మన వడలు చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఇప్పుడు మనం ముందుగా మొక్కజొన్న గింజల్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా రుబ్బి పక్కకు పెట్టుకోవాలి. ఇలా రుబ్బుకున్న ఈ మొక్కజొన్న పిండిని ఒక బౌల్ తీసుకొని అందులో వేసేసుకోవాలి. ఇలా ఈ మొక్కజొన్న పిండిని వేసుకున్న తర్వాత అదే మిక్సీ జార్లో మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న హాఫ్ కప్పు పచ్చిశనగపప్పును కూడా అదే మిక్సీ జార్లో వేసుకొని ఇది కూడా మెత్తటి పేస్ట్ లాగా పట్టుకోవాలి. మనం పట్టుకునే ముందు ఈ పచ్చిశనగపప్పులోకి ఒక చిన్న ముక్క అల్లము, ఓ నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు, ఓ నాలుగైదు పచ్చిమిర్చీలు, సాల్ట్ వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న ఈ పచ్చిశనగపప్పును కూడా మనం ముందుగా వేసుకున్న మొక్కజొన్న పిండిలోకే ఈ పచ్చిశనగపప్పు పిండిని కూడా వేసేసుకోవాలి. ఇలా రుబ్బుకున్న ఈ పప్పు పిండిని రెండింటిని వేసుకున్న తర్వాత మనం ముందుగా ఒక రెండు ఉల్లిపాయలని సన్నగా తరిగి యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం కారం పచ్చిమిర్చి పప్పులోనే వేసి రుబ్బుకున్నాం కాబట్టి పచ్చిమిర్చీలు యాడ్ చేయట్లేదు. కొత్తిమీర మనకి ఎంత కావాలంటే అంత కొత్తిమీర వేసుకోవచ్చు. కొద్దిగా పుదీనా, అలాగే కొద్దిగా కరివేపాకు వేసేసుకొని ఇది కలుపుకునే ముందు మనం స్టవ్ మీద ఆయిల్ పెట్టేసుకున్నామంటే మనం ఈ పిండి కలుపుకునే లోపల ఆయిల్ కూడా వేడెక్కిపోతుంది, తొందరగా వడలు అనేవి వేసేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఈ పిండిని బాగా కలిపేసుకోవాలి చేత్తో. ఈ పిండి మొత్తం ఆకులన్నీ కలిసేటట్టు కలుపుకోవాలి. ఏమైనా కారం కానీ ఉప్పు కానీ సరిపోకపోతే పచ్చిమిర్చి సన్నగా తరిగి యాడ్ చేసుకోవచ్చు. అలాగే సాల్ట్ కూడా వేసుకోవచ్చు. మనం ఈ పిండిలు రెండు మిక్సీలో వేసి రుబ్బుకునేటప్పుడు వాటర్ ఏమీ యాడ్ చేయకూడదు. అలానే మిక్సీ పట్టుకోవాలి. వాటర్ అనేవి యాడ్ చేసామంటే పిండి పలసగా అయిపోతుంది, మనం వడలు వేసుకోవడానికి రావన్నమాట. అందుకనేసి వాటర్ ఏమి యాడ్ చేయని అవసరం లేదు. కొద్దిగా కచ్చా పచ్చగా ఉన్నా ఏం కాదు. ఇలా పిండి కలుపుకున్న తర్వాత కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని మనం మామూలు మసాలా వడలు ఎలా వేసుకుంటామో అలానే ఆయిల్లో వేసి డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఒక్కొక్కటిగా పిండి మొత్తాన్ని మనం ఎన్ని వడలైతే అన్ని వడల్ని వేసేసుకొని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకున్నామంటే వడలు లోపల కూడా బాగా కుక్ అవుతాయి అన్నమాట, క్రిస్పీగా వస్తాయి. మీకు ఎప్పుడైనా మొక్కజొన్నలు తెచ్చి కొద్దిగా ముదిరినట్టు అనిపిస్తే ఇలా వడలు వేసుకున్నారంటే చాలా బాగుంటాయి. నార్మల్ స్వీట్ కార్న్ కన్నా ఇలా నాటు మొక్కజొన్నలతో ఏవి చేసుకున్నా హెల్త్కి చాలా మంచిదన్నమాట. ఇలా రెండు వైపులా వేగిన తర్వాత ఒక టిష్యూ పేపర్ ప్లేట్లో వేసి తీసేసుకొని ఆ టిష్యూ పేపర్ మీద ఈ వడలను తీసుకోవాలి. అంతే, వేడి వేడి మొక్కజొన్న వడలు రెడీ అయిపోయాయి. మీరు కూడా తప్పకుండా ఈ మొక్కజొన్న వడల్ని మీ ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మర్చిపోకుండా గ్రహతీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేయండి.